Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సేమియా సగ్గుబియ్యం పాయసాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా చిన్న చిన్న టిప్స్తో చాలా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ సేమియా పాయసాన్ని. ఇప్పుడు తయారీ విధానాన్ని చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి మందంగా ఉన్నటువంటి ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల కరిగించిన నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి వేడెక్కిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టినటువంటి కొన్ని బాదం పలుకులను వేసి వేయించుకోవాలి. నేను ఇక్కడ ఒక 10-15 వరకు తీసుకున్నానండి. ఇలాంటి పాయసంలలోకి డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా ఉంటే బాగుంటుంది. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక 10 జీడిపప్పు పలుకులు, అలాగే ఒక 10 కిస్మిస్ వేసి దోరగా వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిగిలిన నెయ్యిలోకి మనం ఒక కప్పు సేమియా వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలండి. కలర్ అంతా కూడా చేంజ్ అవ్వాలన్నమాట. అప్పుడే దోరగా వేగినట్లు. కాసేపటికి ఇలా ఎర్రగా అవుతుందండి. అప్పుడు సేమియాను కూడా పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి 3 కప్పుల వరకు లేదా 4 కప్పుల వరకు నీళ్లు పోసుకోవచ్చు. అంటే మనకి పాయసం కన్సిస్టెన్సీ ఏ విధంగా ఉండాలి అనే దాన్ని బట్టి నీళ్ళు ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ కొంచెం చిక్కగానే చేస్తున్నాను. సో అందువల్ల 3 కప్పులు నీళ్లు పోస్తున్నానండి. ఇందులోకి ముందుగానే ఒక గంట పాటు నానబెట్టి పెట్టుకున్నటువంటి ఒక కప్పు సగ్గుబియ్యం వేస్తాను. ఇవి లావు సగ్గుబియ్యం అండి. ఒక అరకప్పు తీసుకొని మనం నానబెట్టినట్లయితే ఇలా ఒక కప్పు అవుతాయి అన్నమాట, డబల్ క్వాంటిటీ అవుతాయి. ముందుగా సగ్గుబియ్యంని ఉడికించుకోవాలి. ఒక 10 మినిట్స్ టైం పడుతుందండి సగ్గుబియ్యం ఉడకడానికి. ఇలా సగ్గుబియ్యంని ఉడికించిన తర్వాత ఇందులోకి సేమియాను కూడా వేసేసుకొని ఇంకొక 4-5 నిమిషాల పాటు ఉడికించాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి, సేమియా కూడా కొంచెం ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు మనం ఇందులోకి పాలు పోసుకోవాలి. నేను ముందుగానే పాలను మరిగించానండి. బాగా చిక్కగా ఉన్న పాలన్నమాట. 2 కప్పులు వేస్తున్నాను. పచ్చి పాలు కాదండి, ఇవి ఆల్రెడీ మరిగించిన పాలన్నమాట. 2 కప్పుల పాలు, 1 కప్పు నీళ్లు వేస్తున్నాను. అంటే కన్సిస్టెన్సీని బట్టి మనం ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. సో ఇలాగా పోసిన తర్వాత ఇందులోకి ఇప్పుడు మనము షుగర్ వేసుకోవాలి, లేదా బెల్లంతో కూడా చేసుకోవచ్చు అండి. నేను అచ్చంగా షుగర్తో చేస్తున్నాను. ఒక కప్పుకి కొంచెం తక్కువగా వేసుకోండి. 3/4 కప్పు వేసుకుంటే సరిపోతుంది. కొంచెం బాగా తీయగా తినాలనుకున్న వాళ్ళు ఒక కప్పు వేసుకోవచ్చు. అలాగే ఇలాచీ పౌడర్ ఒక అర టీ స్పూన్ దాకా వేసుకొని బాగా కలుపుకోవాలి. షుగర్ అలాగే ఇలాచీ పౌడర్ వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదండి. అదంతా కూడా కరిగి కొంచెం చిక్కబడితే సరిపోతుంది. ఒక 2-3 నిమిషాలకే ఇలా దగ్గర పడుతుందండి. ఇలా రాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకొని మరికొద్దిగా నెయ్యి అలాగే డ్రై ఫ్రూట్స్ వేయించినవి వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపేసుకొని మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. అంటే పాయసం రెడీ అయిపోయినట్లే. సో ఇలాగా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇందులోకి 2 చిటికెల సాల్ట్ అనేది ఖచ్చితంగా వేసుకోండి. ఇది వేయడం వల్ల టేస్ట్ అనేది పెరుగుతుందండి, చాలా బాగుంటుంది. మనం పాయసం తినేటప్పుడు వెగటు కొట్టకుండా కూడా ఉంటుందన్నమాట. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మనం మూత పెట్టేసి ఒక 20 నిమిషాల పాటు పక్కన పెట్టాలి. ఈలోపు పాయసం కాస్త చల్లారుతుంది, ఇంకొంచెం చిక్కబడుతుంది అనమాట, అంటే దగ్గరకు అవుతుందండి. సో తర్వాత మనం కొంచెం వేడిగా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ కూల్గా సర్వ్ చేసుకున్నా చాలా బాగుంటుంది అనమాట. సో చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే సేమియా సగ్గుబియ్యం పాయసాన్ని చాలా సింపుల్గా తయారు చేసుకున్నాం కదా. Quick and tasty sweet recipe అండి ఇది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి.
సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.